రాట్నం గ్రామ జీవనాన్ని, రైతు కార్మికత్వాన్ని స్ఫురింపచేస్తుంది అన్నారు. కార్మిక కర్షకులపై ఆధారపడిన మన భారతదేశం సత్య హింసలను ఆచరించడంతో సుభిక్షంగా ఉంటుందని మన ఆశయం. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. వారిని హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నారు. కృష్ణ మన ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారు, అలాగే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమా మహేశ్వరరావు గారు, రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి శ్రీ అజయ్ జైన్ గారు.
ఫ్లాగ్ ఉంది సార్, ఫ్లాగ్ పట్టుకుని ఫ్లాగ్ ఉంది సార్, రండి.
నమస్కారం.
ఇలా పట్టుకుని వెళ్ళిపోండి సార్. ఎస్.
ఫార్మింగ్ పెట్టారా?
తమరు క్రియేట్ చేసిందే సార్.
Yeah yeah
sir ఇప్పుడు జిల్లాలో ఇరవై మూడు వేల మంది పాటిస్తున్నారు సార్ మనకు న్యాచురల్ ఫార్మింగ్ సార్. సో ఇక్కడ మన సర్టిఫికేషన్ కూడా ఇస్తున్నాం సార్ ఫార్మర్స్కి. ఎవరైతే న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నారో ఈజీఎస్ సర్టిఫికేట్ ఇస్తాం సార్. ఇప్పుడు వరకు మన డిస్ట్రిక్ట్ లెవెల్ వరకు మార్కెటింగ్ చేయగలుగుతున్నాం సార్. రాబోయే రోజుల్లో మనం వేరే స్టేట్స్ కూడా ఎక్స్పోర్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నాం సార్.
ఓకే అమ్మా, good. I wish all the best.
Sir ఇది natural farming millet sir.
Millets. Okay అమ్మా, నమస్తే అమ్మా. ఏంటమ్మా మీరంతా మీరు తయారు చేశారా? ఎక్కడమ్మా మీరు నేటివ్?
Vijayawada
పంటనా, విజయవాడనా?
Vijayawada self help group sir, O N D sir, online digital digital forum also they are using sir.
Kondapalli.
దాంట్లో ఉంటుంది
sir. Triple ఆర్లో భాగంగా రీయూజ్ చేసాం సార్. పాడైపోయిన బల్బుని తీసుకుని రీయూజ్ చేసాం సార్. Sixty watts bulb sir.
అచ్చా, Very nice. Operation Sindoor కేవలం ఇరవై ఐదు నిమిషాలు.
ప్రపంచం పద్దెనిమిది వందల డెబ్బై ఆరున ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నం సమీపంలోని బట్ట పెనుమర్రులో జన్మించారు. దేశం ఏకం చేసేది జెండాని బలంగా నమ్మారు. ఆయన a national flag for India అనే బుక్కును కూడా రిలీజ్ చేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఆయన విజయవాడలో గాంధీజీ వస్తే ఆ రోజు ఈ డిజైన్లన్నీ చూపించారు. ఆ క్రమంలో పలు మార్పులతో ఫైనల్గా రాజ్యాంగ సభ జాతీయ జెండాని ఆమోదించింది. అది మనందరికీ గర్వకారణం. అప్పటి నుంచి ఈరోజు మనం చూస్తూ ఉంటే దేశమంతా జెండా ఎగరేస్తే ఆ జెండాకు రూప శిల్పి మన తెలుగు బిడ్డ కావడం, ప్రతి ఒక్క ఇంటిపైన ఆ జెండా ఎగరడం, ప్రతి ఒక్కరి గుండెల్లో ఒక స్ఫూర్తినివ్వడం, ఇది మన అదృష్టంగా నేను భావిస్తున్నా. మన రాష్ట్రంలో సమరయోధులకు తక్కువేమి కాదు. పంతొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై యాభై ఏడులో ప్రథమ స్వాతంత్ర పోరాటం జరిగిందని చరిత్ర చెబుతుంది. అంతకంటే ముందు బ్రిటిష్ దుర్మార్గ పరిపాలనపై తెలుగు నేల తిరుగుబాటు చేసిందని చరిత్రకారులు చెప్పే పరిస్థితికి వచ్చారు. స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ వారిని గజగజలాడించిన అల్లూరి సీతారామరాజు తెలుగు బిడ్డ. తుపాకీ గుళ్ళకి గుండెను చూపించినటువంటి మన టంగుటూరి వంటి సమరయోధుల గడ్డ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, సర్దార్ గౌతు లచ్చన్న, దుగ్గిరాల గోపాలకృష్ణయ్య వంటి స్వాతంత్ర సమరయోధులు తెలుగు గడ్డపై పుట్టడం మన అదృష్టం. వాళ్ళందరికీ నివాళులర్పిద్దాం, ఒకసారి స్మరిద్దాం, గుర్తుపెట్టుకుందాం, వాళ్ళ స్ఫూర్తిని తీసుకుందాం. దేశభక్తితో అందరం కూడా ముందుకెళుతూ మన ధ్యేయం ఒకటే, రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలో నెంబర్ వన్ ఆర్థిక వ్యవస్థ ఏది అంటే దానికి చిరునామాగా భారతదేశం ఉండాలి. అందులో నెంబర్ వన్ పర్ క్యాపిటా ఇన్కమ్కు చిరునామా ఏదంటే ఆంధ్రప్రదేశ్ ఉండాలనే సంకల్పంతో ముందుకు పోదామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే.